హలో హలో అందరికీ నమస్తే, welcome to neeha sharmi diaries. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి హైదరాబాద్లో గోల్కొండ. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది. మేము ఎక్స్పీరియన్స్ చేసాము, మీకు కూడా చూపిద్దామని వీడియో షూట్ చేసామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో సినిమాలు ఇక్కడ షూటింగ్స్ అయితే జరిగాయండి. ఈ బిట్ మీకు చూస్తే అన్నవరం సినిమాలో వేణు మాధవ్ గారు మధ్యలో ఉండి క్లాప్స్ కొడతారు కదండి పవన్ కళ్యాణ్ గారికి వినిపించడానికి, ఆ స్పాట్ అయితే ఇదేనండి. చూసారు కదా, ఇక్కడ మనము క్లాప్స్ కొడితే పైన వాళ్ళకి కూడా వినిపిస్తాయంటండి. కాకపోతే మేము ట్రై చేసాము, సౌండ్ అనేది పెద్దగానే వచ్చింది, కానీ అక్కడున్న డిస్టర్బెన్సెస్ బట్టి అంతగా ఏం తెలియలేదు, కానీ మామూలుగా అయితే వినిపిస్తుంది అంటండి రియల్గానే. ఇంకా అది ఎంట్రన్స్ అండి. ఆ వేణు మాధవ్ గారు అదే అన్నవరం సినిమా షూటింగ్ జరిగింది. ఆ లోపలికి వస్తే ఆ తర్వాత ఇలా ఉంటుందండి. అప్పట్లో రాజులు కోటని కాపలా కాసే వారికి ఈ విధంగా చిన్న చిన్న ఇల్లులు ఇచ్చేవారంటండి. ఇదంతా ఒకప్పటి పెద్ద రాజభవనం అంటండి. చాలా అంటే చాలా బాగుంది. నడుస్తుంటే అస్సలు ఎంతకనే తరగదండి, అంత పెద్ద ప్లేస్ అండి. హైదరాబాద్లో వన్ ఆఫ్ the famous అండి ఈ ప్లేస్. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వచ్చినట్లయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఎన్నో హిట్ మూవీస్ ఇక్కడ షూటింగ్స్ అయితే జరిగాయండి, మీకు చాలా వరకు తెలిసే ఉంటుంది. బొమ్మరిల్లు, ఇంకా అన్నవరం, ఎంతో హిట్ అయిన రామ్ చరణ్ గారిది మగధీర, ఇలా ఎన్నో సినిమాలండి ఈ గోల్కొండ ఫోర్ట్లోనే షూటింగ్స్ అనేవి జరిగాయండి. మేము కూడా ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్ చేసాము, చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి ఎలాంటి ఫుడ్ అనేది పైన దొరకదండి. చిన్న చిన్నవి ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అలాంటివి మాత్రమే దొరుకుతున్నాయి. పిల్లలతో వెళ్ళట్టయితే చిన్న బాక్స్లని ఫుడ్ పట్టుకెళ్తే సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే ఫుడ్ అలౌ చేయరండి, మేబీ చిన్నపిల్లలకని చెప్తే అలౌ చేస్తారేమో. మేమైతే మాకు తెలియదు కాబట్టి ఫుడ్ అనేది మేము తీసుకొని రాలేదు. ఇక్కడైతే ఈ బోర్డు అండి, మనము ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా చేరుకోవాలి అనేది మనకి ఇక్కడ రూట్ మ్యాప్ ఇచ్చారండి. ఇది చూసుకొని మనం ఏది మిస్ అవ్వకుండా గోల్కొండ మొత్తము చూసేయచ్చండి. ఇది రాజప్రసాదాలని అప్పట్లోని వారి గురించి రాశారండి ఈ బోర్డు అయితే. ఇంకా ఇంకా లోపలికి ఈ విధంగా వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటున్నాయండి, ఎక్కడ అసలు తరగడం లేదు ఎంత చూసినా సరే. మేము ఆల్మోస్ట్ అంతా కవర్ చేసామండి, మీకు కూడా చూపించాలి కాబట్టి మాతో పాటు మీరు కూడా చూసి ఆస్వాదించండి. అప్పట్లో కట్టడాలు కదండి ఇవి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. మధ్యలో హోల్లా ఉంది కదా, అవి బాత్ టబ్స్ అంటండి, మాకు తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అప్పట్లోని ఆ బాత్ టబ్స్లోని స్నానాలు చేసేవారంట. చాలా పీస్ఫుల్గా ఉందండి, ఎంత సైలెంట్గా ఉందో అస్సలు, ఎంత విశాలంగా ఉందో తెలియదండి, అంత బాగుంది.
ఒక్కరోజు కేటాయించిస్తే సరిపోతుందండి, ఫ్రీగా చూసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక మైనస్ ఏంటంటే లోపల ఎలాంటి ఫుడ్ ఫెసిలిటీస్ లేవండి. ఎలా అంటే చిన్న చిన్న స్నాక్స్ లాంటివి మనం తీసుకెళ్ళి తినడమే కానీ ఎలాంటి ఫుడ్ ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. ఈ స్పాట్ చూస్తే మీకు ఒక మూవీ గుర్తుకు రావాలండి. అదేనండి super duper hit Magadheera movie అండి. పంచదార బొమ్మ బొమ్మ సాంగ్ ఉంటుంది కదా, అది ఇక్కడే షూటింగ్ చేశారంటండి. మీకు అక్కడ వాటర్ వస్తుంది ఈ ఫ్లవర్ దగ్గర, ఇప్పుడైతే వాటర్ రావట్లేదు. ఆ సాంగ్ లోని క్లియర్ గా మనకి ఈ ఫ్లవర్ అనేది కనిపిస్తుందండి, వాటర్ వస్తుంది. కాకపోతే చాలా ఫైట్ సీన్స్ అక్కడనే జరిగాయంటండి. చాలా ఫోటో స్పాట్స్ ఉంటాయండి, ఎక్కడ తీసుకున్న ఫొటోస్ అయితే అద్భుతంగా వస్తాయి. ఒక కెమెరా పట్టుకొని వెళ్ళిపోతే ఎన్ని ఫొటోస్ అయినా తీసుకోవచ్చు. స్పాట్స్ అనేవి అంత బాగుంటాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి చూడడానికి. వేరే కంట్రీస్ వాళ్ళకైతే టికెట్ వేరే ఉంటుంది, మన ఇండియా వాళ్ళకైతే టికెట్ వేరేగా ఉంటుందండి. ఇక్కడ మా తోటికోడలు మా బావగారు మా ఇంటికి వచ్చారండి. మేము అందరం కలిసి హైదరాబాద్ అయితే విజిట్ చేసామండి. చూసారా ఎంత పైకి ఎక్కుతున్నారో, చిన్నపిల్లలకు పెద్దవాళ్ళు చాలా మంది వచ్చారండి. చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు బోర్ కొట్టదు, చల్లని గాలి భలే ఉంటుందండి. చూసారా అప్పట్లో బాత్ టబ్స్ అంటండి ఇవి, పైన ఎక్కాం కదా అక్కడ ఈ విధంగా ఉన్నాయి. అప్పట్లో ఈ విధంగా ఉండేవంట. మా నేహ తల్లి వచ్చి ముందు మాకు చూపించింది ఇదేంటి అనేది. అక్కడ అడిగితే అది బాత్ టబ్స్ అని చెప్తున్నారు. ఇంకా పైన వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా వరకు ఫోటోషూట్స్ కూడా ఇక్కడికి చాలా మంది వస్తున్నారండి. మ్యారేజ్ ఫోటోషూట్స్ ఇంకా చాలా విధాలుగా ఇక్కడ ఫోటోషూట్స్కి అయితే వస్తున్నారు కెమెరాస్ పట్టుకొని. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి తీసుకోవడానికి. మేము పైకి ఎక్కి కింద నుంచి చూపిస్తున్నాం, చూసారా ఎంత పెద్దగా ఉంది చూసారు కదా మీరే. పైనుంచి చూస్తే చాలా బాగుంటుందండి, కింద నుంచి తెలియదు కానీ పైకి ఎక్కి కిందకి తీస్తే ఇంత డిస్టెన్స్ మేము ట్రావెల్ చేసామా అన్నట్టు ఉంటుందండి. అంత పెద్ద ప్లేస్ ఇది. ఫైనల్గా మేము పిల్లలతోనే ఇంకా పై వరకు ఎక్కేసామండి, మెల్లిగా ఏది మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో. నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పైకి ఎక్కేసామండి. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉందండి. అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టేసుకొని ఇంకక్కడ నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరిపోయాము. దీని పక్క నుంచే వెళ్తే ఇంకొక స్పాట్ ఉంటుందండి. ఆ గుడి పక్కనే ఈ తోవ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది ఎక్కితే మనం పైకి ఎక్కేసినట్లే. ఇంకా టెర్రస్ పైకి మనకి ఇంకా ఓపుకుంటే ఎక్కొచ్చు, లేదంటే లేదు. మేమైతే ఆ సాహసం కూడా చేసామండి, అది కూడా కవర్ చేయాలని మొత్తం పైకి ఎక్కాము. ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లోనే మనకి స్నాక్స్ దొరుకుతాయండి, ఇంకెక్కడా దొరకవు. అక్కడైతే కొన్ని స్నాక్స్ తీసుకొని తినేసి ఇంకా పైకి టెర్రస్ పైకి అయితే ఎక్కేసాము. ఆ టెర్రస్ పైకి నుంచి చూస్తే కిందన స్నాక్స్ కొనుక్కున్నామండి. ఆ స్పాట్ ఇప్పుడు నేను చూపిస్తున్నది.
చూడండి, టెర్రస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఆ పైన కూడా చాలా షూటింగ్స్ అయితే జరిగాయండి. మీకు మూవీస్ చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. మూవీస్ నేమ్స్ అయితే నాకు గుర్తుకు రావట్లేదు, కానీ ఈ స్పాట్స్లోని చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయండి. ఎన్నో సినిమాలు తీశారండి ఈ గోల్కొండ ఫోర్ట్లోని. పైనుంచి వ్యూ అయితే కిందకి ఈ విధంగా ఉంది. చూసారా ఎంత పెద్దగా ఉందో. పైనుంచి చూస్తే ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసామా అనిపిస్తుందండి నిజంగాను. తెలియకుండానే వచ్చేస్తామండి, చూస్తూ ఉంటేనే తెలియదు పైకి వచ్చినట్లు కూడాను. అలాగే ఎంజాయ్ చేస్తూ పైకి ఎక్కిపోవచ్చు. చూడండి, అది పై నుంచి చూస్తే ఈ హైదరాబాద్ మొత్తం ఈ విధంగా కనిపిస్తుందండి. ఒకవైపు సిటీలా ఉంటుంది, ఒకవైపు పచ్చని చెట్లతో ఉంది. పైకి టెర్రస్ పైకి ఎక్కితే ఆల్మోస్ట్ సిటీ మొత్తం మనకి కనిపిస్తుందండి. చిన్న చిన్న అగ్గిపెట్టెలా కనిపిస్తాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా. ఇంకా ఇది మేము వెళ్ళే తోవ ఒకటైతే వచ్చే తోవ ఇంకోటండి. అటువైపు ఈ విధంగా మెట్లు ఉన్నాయి, ఇటువైపు కూడా కవర్ చేయాలి కదా అనేసి దిగేటప్పుడు వేరే ప్లేస్ నుంచి వచ్చేసామండి. వెళ్ళే ప్లేస్ లో కాకుండా చాలా మంది ఎన్ని విధాలుగైనా వెళ్ళొచ్చు రావచ్చండి. కాకపోతే అన్ని కవర్ చేయాలంటే కొంచెం కష్టమే. మ్యాక్సిమం మేము నైంటీ పర్సెంటేజ్ అయితే కవర్ చేసేసాము, టెన్ పర్సెంటేజ్ ఎక్కడ ఉంటే ఉండొచ్చు. మా పాప ఇక్కడ బోర్డు అయితే తెగ చదివేస్తుందండి. ఇక్కడ రామదాసు వారి జైలు అని ఉంది కదా, ఆ రామదాసు మూవీలోని జైలు సీన్ ఉంటుంది కదండి నాగార్జున గారిది, ఆ సీన్ ఇక్కడే తీశారంటున్నారు. మేము కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి వారికి దండం పెట్టుకొని వచ్చేసాము. అక్కడ వాచ్మెన్ అదే చెప్పారు, జైలు సీన్ ఇక్కడే జరిగింది రామదాస్ మూవీలో నేను చెప్పేసి. ఇంకా చాలా మంది ఫొటోస్లో బిజీ బిజీగా ఉంటారండి, ఎక్కడ చూసినా ఫోటోలు తీసుకుంటూనే ఉంటారు. లొకేషన్ కూడా అంతే బాగుంటుంది. ఇదండి గోల్కొండ fort. మీకు అంతా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్ అయితే ఇంకేం చేయలేం, కానీ మ్యాక్సిమం కవర్ చేసామండి వీడియోలోని. పైనంతా చూడడం అయిపోయింది, ఇంకా కిందకి దిగడం స్టార్ట్ చేసాము మెల్లమెల్లగాను. ఎక్కడం కష్టమండి, దిగడం అయితే ఈజీయే, కానీ కొంచెం ఓపిక మీద ఎక్కితే సరిపోతుంది, మొత్తం అంతా కవర్ చేసేయచ్చు. ఇది ఒక పెద్ద కోట అండి, అంతా రాళ్లతోనే నిర్మించబడింది. అందుకే ఎంత పెద్ద తుఫాన్లు వచ్చినా సరే దీన్ని ఏమీ చేయలేవు. అంత బాగుంది, అంత స్ట్రాంగ్ గా ఉంది అప్పట్లో కట్టినా సరే ఇప్పటికీ కూడాను. ఈ రాళ్ల కింద నడుస్తున్నంతసేపు అస్సలు ఎంత కూలింగ్ ఉందో, ఏ ఏసీలు కూలర్లు సరిపోవండి, అంత చల్లగా ఉంటుంది ఈ లోపల నడుస్తూ ఉంటే. సమ్మర్లో వస్తే చాలా బాగా ఫీల్ అవ్వచ్చు, కానీ ఎండలోని కొంచెం నడవడం కష్టమేనండి. అందుకే మేము ఈ సీజన్ ఎంచుకున్నాము, చలికాలం కాబట్టి అంతగా ఎండ దెబ్బ అనేది తగలదు. ఫైనల్ గా కిందకు వచ్చేసామండి. ఇదే గోల్కొండ వ్లాగ్ అండి. మాతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేశానండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లోని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.